Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు Sunday. సో Sunday స్పెషల్ మా ఇంట్లో ఏంటి చెప్పాలనా, వెరైటీ కందిపప్పు విత్ అప్పడం. అయితే మేము కందిపప్పు చేసుకోవాలని ఒక నెల రోజుల నుండి అనుకుంటున్నాం, ప్రతిరోజు అనుకుంటున్నాం, కానీ వీలైతలేదు. ఎందుకంటే పిల్లలు పొద్దున స్కూల్కి వెళ్తారు కాబట్టి కందిపప్పు చేసేంత టైం ఉండదు. కొంచెం కందిపప్పు వేయడానికి టైం ఎక్కువనే పడుతుంది కాబట్టి ఈరోజు సండే స్పెషల్ మేము కందిపప్పు అయితే చేసుకున్నాము. మస్తుంది టేస్ట్ ఇవ్వాలి, ఎందుకంటే బాగా రోజుల తర్వాత తింటున్నాం కాబట్టి ఏదైనా ఎక్కువ రోజుల తర్వాత తింటే టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. అట్లనే ఈరోజు కందిపప్పు టేస్ట్ అయితే మంచిగా ఉంది. అప్పడం పాపడం మంచిగా ఉంది.
ఈ వెంట్రుకలు
నేను పెట్టాలా?
వద్దు. అబ్బా పోయి అంటుకుంటుందేమనుకుంటు.
పోయేందుకు ఇప్పుడు పోయేందుకు వెలిగిస్తున్నావు నువ్వు చెప్పు? టైం ఎంత అవుతుంది ఇప్పుడు? సాయంత్రం. ఏం పెడతావు ఇప్పుడు దాని మీద? వాటర్ కూడా ఎవరికి పెట్టేది లేదు స్నానానికి, ఎందుకు మరి? నీకు అదొక పని కదా. కాలిందనుకో చలికి ఎట్లుంటుంది అంటే ఇక మంచిగా ఉంటుంది. చెప్పురా, ఎందుకు ఎందుకు పెడుతున్నావు? పోయేందుకు అంటు పెడుతున్నావు?
అబ్బా చలి కాసుకుంటుంది.
చలి కాసుకుంటావా ఇప్పుడు?
బిస్కెట్స్ అయిపోయినాయి మొత్తం, మిగిలిన నేనే తీసుకొచ్చుకుంటున్నా. గివ్వే ఉన్నాయి, నేనే తింటున్నా. బాయ్, అయిపోయింది, బాయ్.
బిస్కెట్స్ అటు అయిపోయినాయి అంట. నీ
ఏంటి?
వాడు దునుక్కుంటూ పోతున్నా.
కట్టెలు బాగున్నాయి అటు పెడుతున్నా.
ఓ బాగున్నాయి కదా.
ఏదన్నా నైట్ అంటుకున్నది తెలుసా? నా నైట్కి నేను పొగడుతుందని చూసుకునేసరికి నా నైటే కాలుతుంది.
ఎట్లా? ఏ ఏడా ఇప్పుడు ఇప్పుడు నిజంగానే కాలిందా?
నిజంగానే అది ఇవాళ స్నానం చేసిన నైట్
పొద్దున్న ఏడ కూర్చున్నావు నువ్వు?
ఇక్కడ కూర్చోలేదండి పక్కకు.
నా పక్క గది నేను ఇక్కడ చీర మీద ఎల్లిపాయలు తీసినప్పుడు నేను చీర మీద
నేను ఇట్లా పెట్టుకున్నానా, గీత పొగెళ్తుందని నేను చూసేసరికి ఆడ నిప్పుక పడ్డది, ఇంత వెడల్పు కాలుకుంటూ వస్తుంది. నేను టక్కన ఇట్లా అన్ని సప్పుడేకు లోపలికి పెట్టేసిన. నేను అందుకే పోయి కాడ కూర్చున్నా.
అంతే,
ఇవాళ కూర్చున్నాక గట్ల నైట్కి హోల్ పడ్డది చెప్పు.
సుమెట్టే ఏది?
నైట్కి హోల్ పడ్డదట. అందుకనే జాగ్రత్తగా ఉండాలి పొయ్యి కాడ, పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు,
నాకు డాంబర్ కాలు మొత్తం పడ్డది.
పడుతుంది.
అదే చిన్న అందుకే కూర్చున్నా
చెర్రికి ఎట్లా కాలింది ఒకసారి మొత్తం? నువ్వు ఉన్నావు కదా ఆ రోజు చెర్రికి ఇక్కడ మనం మంట కాగేటప్పుడు.
చీ, నేను అందుకే పోయి కాడ కూర్చున్నా. నేను అసలు గాడ కూర్చుంటా.
నైట్ నువ్వేం చూస్తావురా?
ఇప్పుడు ఏం చేసుకుందాం చెప్పుర్రి తినడానికి?
మటన్.
అన్నం కూర.
మటన్.
ముఖం మీద పెడుతున్నావు ఎందుకురా కెమెరా తీసుకొచ్చి?
మటన్. మటన్ కావాలి కాబట్టి ముఖం మీద పెడుతున్నా.
అట్లా పెట్టకరా.
దండయాత్ర ఇది చరిత్ర, దండయాత్ర కావాలి నాకు మటన్ ఇప్పుడు.
చేతిగా దాని యాత్ర లేదు ఏం లేదు.
నిప్పుక పడ్డదిరా కూడా.
చెప్పుర్రి ఏం చేసుకుందాము? పొద్దున పప్పు అప్పడం అయింది, ఇప్పుడు ఏం చేసుకుందాం? వెజ్జే, ఏదైనా వెజ్జే.
Chicken.
No chicken,
chicken నా దృష్టిలో వెజ్జేనే.
not allowed chicken.
Chicken నా దృష్టిలో వెజ్.
అస్సలే అద్దు చికెన్ అద్దు. నిజంగా చెరి చికెన్ తినద్దు బిడ్డ, నీకు అర్థమైతలేదు. దానివల్ల చాలా అనర్థాలు ఉన్నాయి చికెన్ వల్ల. నేనేం డాడీని తీసుకురమ్మంటే కిలో కదా, 2 కిలోలు కూడా తీసుకొచ్చేటోడు ఇలా చెప్పలేదు.
ఒక్కరోజు తింటే చేగా ఒక్కరోజు తింటే ఏమవుతుంది? సీరియల్గా 10 రోజులు తినడు.
నీకు విషయం తెలుసా, మనం ప్రతి వారం ఒక్కరోజు అనుకుంటున్న తింటాం.
ఏవాడు.
ప్రతి వారం ఈ ఒక్క వారమే, ఇలా ఒక రోజే, ఇలా ఒక రోజే, ఈ ఒక్క వారమే అనుకుంటే తింటాం. అందుకనే తినద్దు, అది చాలా డేంజర్. ఎందుకంటే కొలెస్ట్రాల్ ఎక్కువైపోయింది అందరి బాడీలలో. మనం ఎట్టున్నాం చూసినాం మనం.
నేను బక్కానే ఉన్నా కానీ నా పొట్టు ఉంది గంతే.
పొట్టనే అది, అందులో ఉన్నదే కొలెస్ట్రాల్.
గనికి ఇంకా పౌడర్ తయారు చేయంటే నువ్వు తయారు చేస్తావు.
ఏం పౌడర్లు వద్దు నీకు ఇప్పుడు ఏజ్కు అవసరం లేదు.
ఎవరైనా తాగొచ్చు చట్నీ.
వద్దు
ఎటు మాట్లాడితే అటు చూపించాలి.
ఎటు మాట్లాడితే అట్లా చూపించద్దు.
నీకేమద్దు.
సరే కానీ ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
మటన్
మీ అయ్య పోతాడా మేకలు?
అయినా ఇప్పుడు మటన్ దొరకదు, చికెన్.
మీ అయ్య పోతాడా మేకలు?
నేను ఇప్పుడు ఏం చేయాలని, నేనేం చేయాలనుకుంటున్నా చెప్తా, నువ్వు చెప్పింది కాదు.
ఇంకా నువ్వు బెండకాయ అంటావు, కాకరకాయ అంటావు, సోరకాయ అంటావు, అవన్నీ నడవై.
సాంబార్ అంటారు ఆఖరికంటే.
బెండకాయ సోరకాయ
ఇంకా చారు అంటది, ఇంకా అటు ఇటు పోయి అవన్నీ ఇవ్వద్దు.
అవి ఇవి చెప్పా. నేనేం చేయాలనుకుంటున్నా అంటే బగారా రైస్ చేస్తా.
చెయ్యి చెయ్యి చెయ్యి.
బగారా రైస్ చేస్తా, అందులోకి కాంబినేషన్ ఏం కర్రీ చేస్తా, మిల్ మేకర్ కర్రీ చేస్తా.
ఆలుగడ్డ ఎత్తే ఇంకా మంచిగా ఉంటుంది కానీ అది
ఏ అబ్బద్దు రాదు.
ఆలుగడ్డ వద్దు మనకు, ఆలుగడ్డ పడదు అందరికీ పడదు. ఎందుకంటే అది కొంచెం ఆలుగడ్డ తింటే ఏమవుతుందంటే ఇంత సుస్థ
నాకు పడుతుంది.
పిత్త పిత్త
అవుతుంది పానం అంతా.
నాకు ఒక వలని కూర అంటే ఏంటిదంటే సోరకాయ కూర తప్ప నాకు అన్ని కూరలు పడతాయి.
వంకాయ వంకాయ తింటావా?
తింటా. వీళ్ళు నన్ను తినద్దంటారు కానీ నేను తింటానే.
వీళ్ళు నేను ఖరాబ్ చేస్తారు కదా.
అమ్మ శ్వేత
అంతే ఆడాలి.
రియల్ నాకు పత్తి మీరే నాకు కురుపులు అయితే నేను తిన్నారు నన్ను వంకాయ కూర. నేను తినా?
అబద్ధాలు రా నువ్వు చెప్పేటి. వంకాయ కూర చేసిన రోజు నువ్వు కనీసం దాని మొహం ఎత్తి చూడవు, దాన్ని తినవు, కనీసం అన్నం కూడా తినవు చక్కగా ఆ రోజు నువ్వు, తెలుసా?
తింటా.
అబద్ధాలు చెప్తున్నావు.
ఫ్రెండ్స్ మా అమ్మ అయితే ఇప్పుడు అంత అంగడంగడి చేస్తుంది, అంత అబద్ధాలు చెప్తుంది నా మీద. ఇప్పుడు చూడుర్రి,
నా మీద కెమెరా పెట్టకు నువ్వు. అటు ఆడు ఆడి పని ఆడే చెప్తాడు.
మా ఇంటి మీద అయితే ఒక 4 అగ్గిపెట్టెలు ఉన్నాయి. అవి ఎవరు పెట్టిర్రో తెలియదు.
ఏడా
ఎక్కడ
బిల్డింగ్ మీద ఇంకా 2 ఉన్నాయి మీద.
ఏ
రియల్
మరి
ఎక్కడిరా?
కొత్త అగ్గిపెట్టెలు.
తీసుకురాపో. అది మామయ్య పెడతాడు అక్కడ వచ్చినప్పుడు.
ఏ అవునా,
అదే ఇంకా అదే చూస్తున్నావు, రోజు కోటి పెరుగుతుంది.
అవి మామయ్య పెడతాడు.
దొంగలు, సిగరెట్ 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 దొంగలు,
నీ ముక్కేంది అక్క గట్లయింది?
ఎట్లయింది?
సుపటు సుపటి సుపటే
వేరే రకం చూపెట్టు.
జలుబు.
కాదు, కిందేమో తెల్లగా అయింది, మీదేమో కర్రే ఉంది. ఇక్కడ దాకా తెల్లగా ఉంది, ఇక్కడ దాకా తెల్లగా ఉంది, మీదేమో కర్రే ఉంది.
అది అది ఊసిపోతుంది ఆడికి.
అట్లా ఏంటిది అన్నట్టు అది?
గిట్లా అని గిట్లా అని గీత పడ్డది.
అయ్యో.
మామయ్య వేరే నుంచి అగ్గిపెట్టెలు తక్కువైంది.